పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమకు సంబంధించిన పంప్ హౌస్ వద్ద కాటం శ్రీనివాస్ అనే కాంట్రాక్ట్ కార్మికుడు నిన్న అర్ధరాత్రి అనుమానాస్పదం స్థితిలో మరణించాడు పంప్ హౌస్ వద్ద రాత్రి విధులు నిర్వహిస్తున్న సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది తలకు బలమైన గాయాలు తగలడంతో అక్కడికక్కడే మృతి చెందాడు అయితే ఈ ప్రాంతంలో ఎక్కువగా దొంగలు సంచరిస్తుంటారని స్క్రాప్ కోసం శ్రీనివాస్ పై దాడి చేసి చంపి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు రామగుండం పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి విభిన్న కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు తోటి కాంట్రాక్ట్ కార్మికులు మాట్లాడుతూ ఇనప సామాగ్రి దొంగిలించేందుకు వచ్చే దొంగలు శ్రీనివాస చంపి ఉంటారని అనుమానిస్తున్నారు అతను డ్యూటీలో ఉండగా అక్కడ ఎలాంటి రక్షణ లేదు ఆ పంప్ హౌస్ దగ్గర ఎన్టీపీసీ నుంచి అక్కడ నలుగురు డ్యూటీ చేస్తూ అంటారు కాంట్రాక్ట్ లేబర్గా వాళ్ళకి ఎలా ఎలాంటి రక్షణ లేదు ఎన్నో మార్లు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళకు మేము నైట్ షిఫ్ట్లో మాకు భయం భయంగా ఉన్నది ఇక్కడ దొంగలు వస్తారు అన్ని చెప్పినప్పటికీ కూడా ఎలాంటి పట్టించుకోలేదు ఈరోజు అతన్ని దొంగలా ఎవరు అనేది తెలియదు వచ్చి అతన్ని కొట్టి చంపర్రు కావి కాబట్టి ఈ రక్ష ఇట్లాంటి రక్షణ లేకనే ఈయన మీద దాడి జరిగింది ఇక ఇంతకుముందు కూడా అనేక మార్లు జరిగినాయి కాబట్టి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు పెళ్లి పెట్టిర్రు అక్కడ సీఎస కానీ రక్షణ ఎలాంటి రక్షణ కనిపించకుండా ఒకరినే డ్యూటీలో ఉంచడం వల్ల నైట్ షిఫ్ట్లో కానీ సెకండ్ షిఫ్ట్లో కానీ చాలా భయం భయంగా అక్కడ అంత చెట్లు చెదారం అంత మన్ ఎక్కడ అక్కడ జన సంచారం లేని ప్లేస్లో ఇట్లాంటివి చేయడం కరెక్ట్ కాదు ఎన్టీపీ యాజమాన్యం దీనికి బాధ్యత వహించాలే ఖచ్చితంగా వారి కుటుంబానికి న్యాయం జరగాలి కుటుంబానికి న్యాయం జరిగే అంతవరకు ఇక్కడ నుంచి డెడ్ బాడీ లేదు ఖచ్చితంగా వారి నష్టపరిహారం చెల్లించాలే ఈ తప్పిదాలు జరిగినాయి ఇక్కడ ఏదైతే సేఫ్టీ లేదు ఆ సేఫ్టీ ఎందుకు తీసుకోలేదు కాబట్టి దీని మీద కూడా ఇంక్వైరీ జరగాలి మేనేజ్మెంట్ ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని ఎవరున్నారో దొంగలు శిక్షించాలి అట్లాగే దాని బాధ్యులైన వాళ్ళను కూడా సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం వల్లనే అయింది ఇది ఒక్కసారి కాదు ఇప్పటికీ ఒక పది పదిహేను సార్లు ఇప్పుడు దొంగతనాలు అయింది దాడి అయింది వాళ్ళు కూడా ఎంప్లాయీస్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు అయినా కూడా కాంట్రాక్ట్ కానీ ఎన్టీపీసీ యాజమాన్యం కానీ పట్టించుకోలేదు పట్టించుకోవడం పోవడం వల్లనే ఇప్పుడు ఈ కారణమైంది దొంగతనాలు జరిగినాయి వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు ఆల్రెడీ యాజమాన్యం కూడా చెప్పిండ్రు వాళ్ళు ఆల్రెడీ సెక్యూరిటీ పెడతామని చెప్పేసి చెప్పడం మాటల వరకే చేతుల వరకు కాలేదు ఇప్పుడు ఆ నిర్లక్ష్యం వల్లనే ఇప్పుడు ప్రాణాలైంది ఇప్పుడు ఈ కుటుంబం కాకుండా అక్కడ ఉన్న ఇంకొక పది కుటుంబాలకు కూడా హానికరం ఉన్నది ఇది తక్షణమే ఎన్టీపీసీ వాళ్ళు సిసి కెమెరాలు అక్కడ ఉన్న ఏరియాలో చాలా దొంగతనాలైన కూడా సీసీ కెమెరాలు ఎక్కడ ఒక్కటి కూడా పెట్ట పెట్టలేకపోయారు వాళ్ళు ఏదున్న మాటల వరకే ఉన్నది కానీ చేతల వరకు ఏం లేదు ఎంప్లాయీలను అస్సలు పట్టించుకోవడం లేదు ఇంకొకటి రక్షణ కూడా లేదు అక్కడ ఉన్న కుటుంబాలకు కానీ ఎంప్లాయీలకు కానీ ఏం లేదు దీని పరంగా మీరు కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ కానీ ఎన్టీపీసీ యాజమాన్యం కానీ కోరుతుంది